పొనకా కనకమ్మ పద్దెనిమిది వందల తొంభై రెండు జూన్ పదవ తేదీన మినగల్లు గ్రామంలో మరుపూరు కొండారెడ్డి, కామమ్మ దంపతులకు జన్మించారు. ఆమెకు ఎనిమిది సంవత్సరాల వయసున్నప్పుడు వీరి వివాహము తోటపల్లి గూడూరు మండలం పోట్లపూడి గ్రామానికి చెందిన వీరి మేనమామ పొనకా సుబ్బరామిరెడ్డితో జరిగింది. సంప్రదాయ సనాతన కుటుంబంలో వీరికి చదువుకునేందుకు అవకాశం లభించలేదు. తర్వాతి కాలంలో ఈమె స్వయం కృషితో సంస్కృతము, హిందీ, తెలుగు భాషలలో ప్రావీణ్యాన్ని సంపాదించారు. తర్వాత కాలంలో పొనకా కనకమ్మ మెట్టినిల్లు పోట్లపూడి గ్రామాన్ని స్వాతంత్రోద్యమ కార్యకలాపాలకు, సంఘ సంస్కరణ ఉద్యమాలకు వేదికగా మార్చుకున్నారు. సుదీర్ఘమైన భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో పొనకా కనకమ్మ ముద్ర మనకు స్పష్టంగా కనిపిస్తుంది.